హాయ్ అండి, welcome to my channel Rallabandi వారి రుచులు. ఈరోజు వడలు ఇంకా కాంబినేషన్గా ఒక రెండు చట్నీస్ని అయితే మీకు పరిచయం చేద్దామని వచ్చేసాను. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. వడల కోసం ముందుగా మనం సిద్ధం చేసుకోవాల్సింది మినపప్పుని. ఈ వడలని ప్రిపేర్ చేసుకోవడానికి ముందు రోజే మినపప్పునైతే నానబెట్టుకోవాలండి. తరువాత ఉదయాన్నే మినపప్పు మొత్తాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులోకి జీరాని అలానే రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే పెద్ద ఆనియన్స్ని ఒక రెండు తీసుకొని ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా 6 నుంచి 7 వరకు సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడంతా కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం 2 ఈనెల కరివేపాకును తీసుకుని వాష్ చేసుకొని ఇది కూడా ముక్కలుగా కట్ చేసి సన్నని తరుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం కూడా పిండికి పట్టే విధంగా కలిపి పక్కన పెట్టుకుందాం. ఈ పిండి మొత్తాన్ని ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత చట్నీస్కి ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా ముక్కల్ని ఇంకా కొత్తిమీరని నేను తరిగి పెట్టుకున్నాను, మీకు ప్రిపేర్ చేస్తూ చెప్తాను. ముందుగా ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక చిన్న గిన్నెను పెట్టుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే జీరాని కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చిటపట్లాడుతున్న సమయంలోనే మనం ఇందులోకి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేద్దాం. ఇవి 7 నుంచి 8 వరకు ఈ పచ్చిమిర్చిని అయితే నేను తీసుకున్నాను. ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి, లేదా ఒక చిన్న ఘాటైనా పెట్టుకొని యాడ్ చేసుకోవాలండి. లేదంటే మిర్చి మొత్తం కూడా పేలిపోతాయి ఆయిల్లో వేయగానే. అందుకు ఇలా కట్ చేసి వేసుకున్నాను. మిర్చి మొత్తం నెమ్మదిగా వేగిపోతున్నాయి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకుందాం. 2 ఈనెల కరివేపాకును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు చిట్పట్లాడుతున్న సమయంలోనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి, సన్నగా అవసరం లేదు, చట్నీకే కాబట్టి పెద్ద ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మొత్తాన్ని కూడా నిదానంగా వేయించుకోవాలి. అడుగంటకుండా నిదానంగా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఈ చట్నీ చాలా స్పెషల్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది మీరు దోశలోకి అలాగే చపాతీస్లోకి మీరు కాంబినేషన్గా ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని చపాతీలోకి, ఉప్మాలోకి, అలానే దోశలోకి కూడా ఈ కాంబినేషన్ అద్దరిపోతుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇది నెమ్మదిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. ఒక 2 పెద్ద టమోటాలని తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి పెద్ద ముక్కలుగా వేసుకోవచ్చు వీటిని కూడా. అలాగే చిన్న ఉసిరికాయంత చింతపండును కూడా యాడ్ చేసుకుందాం. ఇది ఈ ముక్కలపైనే యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకోవద్దండి. ఇలా మనం ముక్కల్ని వేయించుకునేటప్పుడే చింతపండును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒక మూతను పెట్టుకొని ఒక ఫ్యూ మినిట్స్ అయితే దీన్ని వదిలేద్దాము. అప్పుడు ఈ టమాటాల్లో ఉన్న వాటర్ వల్ల లోపల ఉన్న ముక్కలన్నీ కూడా చాలా స్మూత్ అయిపోతాయండి. చూసారు కదా, వాటర్ మొత్తం కూడా ఎలా పైకి వస్తూ ఉందో బబుల్స్ లాగా. ఇప్పుడు ముక్కలు కూడా చాలా సాఫ్ట్ అయిపోయాయి. ఇలా ఈ స్ట్రెచర్ వచ్చే విధంగా మనం ముక్కలను అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుందాము. చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది, తింటుంటే అంతే రుచిగా కూడా ఉంటుంది. ఇందులోకి మీకు రుచికి సరిపడినంత రాక్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటరీగా పచ్చళ్ళల్లోకి ఇలా మనం ఉన్న ఐటమ్స్లోకి అయితే మనం ఏం చేస్తామో, రాక్ సాల్ట్ని యూజ్ చేయడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. సో ఇందులోకి రాక్ సాల్ట్ని యూజ్ చేశాను. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ రుచి ఇంకాస్త పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే కొత్తిమీరను ఒక గుప్పెడు వరకు తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి. ఒకసారి కలుపుకొని తర్వాత ఇందులోకి 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఇంచుల అల్లం ముక్కను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా మరొకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవడమే. చూసారు కదా, మొత్తం మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చు. అలానే ముక్కలు ఎక్కువగా తగులుతాయి తినను అనుకునే వాళ్ళైతే మాత్రం కొంచెం మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో మీరు ఈ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి పోపును సిద్ధం చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పోపు దినుసుని కూడా మనం యాడ్ చేసుకుందాం. పోపు దినుసులు అందరికీ తెలిసినవే కదా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీరా వీటి మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని మాడకుండా సిద్ధం చేసుకోవాలి.
పోపు.
తర్వాత ఇందులోకి 2-3 ఈనుల వరకు కరివేపాకుని యాడ్ చేసుకుందాము.
చూసారు కదా, పోపు మొత్తం కూడా సిద్ధమైపోతుందండి. ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా చట్నీలోకి పోపు మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి నిదానంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవడమే. తరువాత మరొక కాంబినేషన్గా ఇంకొక చట్నీని చేస్తున్నాం కదా, దాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్లోకి పెరుగుని తీసుకుని, ఫ్రెష్ పెరుగుని, తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. కలర్ కోసం. చాలా రుచిగా ఉంటుంది. ఇది పెరుగు చట్నీ అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. మామూలు పెరుగు చట్నీ కాదు, కొబ్బరి ఇంకా క్యారెట్తో మనం ఈ పెరుగు చట్నీని ప్రిపేర్ చేస్తున్నాము. అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు చట్నీ వడల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. మామూలుగా మనం రైతా ఆ టైప్లో కాదు, మనం దీన్ని తయారు చేసేది పెరుగు చట్నీ అనమాట. చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పినట్టు మీరు ఫాలో అయి ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆవపిండినైతే మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత అలాగే సన్నని కొత్తిమీర తరుగును కూడా ఒక గుప్పెడు వరకు యాడ్ చేసుకోవాలి. చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి ఈ కొత్తిమీరను. ఇలా కొత్తిమీర మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 స్పూన్ల వరకు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం కూడా పెరుగుకి పట్టే విధంగా నిదానంగా కలుపుతూ ఉండాలి. మొత్తం కలిసిపోవాలి. పసుపు ఇంకా కొబ్బరి అలాగే కొత్తిమీర కూడా మొత్తం కలిసే విధంగా ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని, 2 క్యారెట్స్ని అయితే నేను తురిమి పెట్టుకున్నాను ఇందులోకి. ఆ తరుగు మొత్తాన్ని కూడా ఇందులోకి యాడ్ చేద్దాం. చూశారు కదా, క్యారెట్ మొత్తాన్ని కూడా ఇలా తురిమి పెట్టుకోవాలి. ఈ క్యారెట్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ క్యారెట్ మొత్తం కూడా పెరుగులోకి కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. తరువాత ఇందులోకి పోపును సిద్ధం చేసుకుందాం. నేను కొంచెం గట్టిగా ఉందని కొన్ని వాటర్ని అయితే యాడ్ చేశాను. మీ ఇష్టం, మీరు యాడ్ చేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని పోపునైతే మనం సిద్ధం చేసుకుందాం. 3 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని 3 ఎండుమిర్చిని వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి.
పోపు
ఈ పోపు దినుసులు మాడకుండా నిదానంగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువని కూడా యాడ్ చేసుకుందాం. ఇవి నిదానంగా ఫ్రై అవుతూ ఉండాలి, అసలు మాడిపోకూడదు.
ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఇవి నిదానంగా ఫ్రై అవ్వాలండి. ఇలా పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల అంతగా కారం అయితే ఉండదు. ఇది ఒక బెనిఫిట్ ఉంటుంది ఆయిల్లో వేయించుకోవడం వల్ల ఈ పచ్చిమిర్చిని.
ఇప్పుడు
ఇందులోకి ఇంగువని యాడ్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. స్లోగా మిర్చి మొత్తం వేగిపోయే విధంగా నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపు మొత్తాన్ని కూడా మనం పెరుగులోకి యాడ్ చేసుకోవడమే. కమ్మటి సువాసన వస్తుందండి పోపు అయితే. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా మనం పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా పెరుగు చట్నీ ఏ విధంగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ఈ పెరుగు చట్నీని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. తరువాత ముందుగా మనం పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా వడల కోసమని. ఇప్పుడు నిదానంగా వడలను సిద్ధం చేసుకుందాం. శుభ్రమైన ఒక క్లాత్ను తీసుకొని దాన్ని వాటర్లో తడిపి ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ వడలను ఒత్తుకొని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెడితే పైన వడలన్నీ కూడా వేగిపోయినట్టే కనిపిస్తాయి, కానీ లోపల మాత్రం పిండి పిండిగా అలానే ఉంటాయి. సో మీరు ఏం చేస్తారంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడలు మొత్తాన్ని కూడా నిదానంగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. అప్పుడే వడలు ఈవెన్గా లోపల నుండి కూడా ఫ్రై అవుతూ వస్తాయి, చాలా రుచిగా ఉంటాయండి. ఈ విధంగా మీరైతే ఈ వడలను ఇంకా నేను చూపించే ఈ రెండు చట్నీలను కూడా మీరు ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి రుచి చూపించారంటే మాత్రం మిమ్మల్ని పొగడకుండా అస్సలు ఉండలేరు, అంత రుచిగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.